శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త. వైష్ణవ మహిమ. వికుండల, మరొక అద్భుత రహస్యం చెబుతాను. ఇది యమధర్మరాజు సమ్మతము, సర్వలోక అభయప్రదమును శ్రద్ధగా ఆలకించు. విష్ణు భక్తి పరాయణులైన పరమ వైష్ణవులు మా లోకాన్ని కానీ మా ప్రభువును కానీ చూడరంటే చూడరు. ఇది ముమ్మాటికి సత్యం. మా ప్రభు మాకు ఎప్పుడూ హెచ్చరిక చేస్తూ ఉంటారు, వైష్ణవుల జోలికి వెళ్ళవద్దని. వారు మన ముఖం చూడనే చూడరు. బుద్ధిపూర్వకంగా కాకపోయినా ఏదో ప్రసంగవశాత్తునైనా కేశవుణ్ణి స్మరించిన వాడు సకలాగ విముక్తుడై విష్ణులోకం చేరుకుంటాడు. అంచేత విష్ణు భక్తుడు ఒకవేళ దురాచారుడైనా పాపకార్యాలు చేసినా మనం అతడి జోలికి పోకూడదు అని మా ప్రభువు మమ్మల్ని కట్టడి చేశాడు. అంతేకాదు, వైష్ణవులు భుజించిన ఇళ్ల ఛాయలకు, వైష్ణవులతో సత్సాంగత్యం నెరిపిన వారికి యొక్క జోలికి వెళ్ళవద్దు అన్నాడు. ఆ ఉభయులు గత కిల్బిషులు అవుతారట. అంచేత వైష్ణవుడు కానీ, వైష్ణవుణ్ణి పూజించిన వారు కానీ, వైష్ణవులతో సత్సాంగత్యం చేసిన వారు కానీ, యథాలాపంగా హరినామ స్మరణం చేసిన వారు కానీ మా యమరాజధానికి రారు. వారికి ఆ అవసరం ఉండనే ఉండదు. ఎంతటి పాపిష్టికైనా విష్ణు భక్తిని మించిన నరక నివారణోపాయం మరొకటి లేదని తెలుసుకో. నరకాంబుదిని హాయిగా దాటించే నావ హరినామ సంకీర్తన. ఆ మనిషి వర్ణబాహ్యుడైనప్పటికీ విష్ణు భక్తుడైతే చాలు, ముల్లోకాలను పావనం చేస్తాడు. నరకంలో మ్రగ్గిపోతున్న తల్లిదండ్రుల్ని కొడుకు చేసే కేశవార్చన ఉద్ధరించి వైకుంఠానికి తీసుకొని వెడుతుంది. వైష్ణవులకు సేవలు చేసేవారు, వైష్ణవ భుక్త శేషాన్ని ప్రసాదంగా స్వీకరించేవారు హరిధామం చేరుకుంటారు. అంచేత వైష్ణవాన్నాన్ని అభ్యర్థించి ఆరగించాలి. లేదంటే కనీసం వారి ఇంట వారి చేతుల మీదుగా కాసిన్ని మంచినీళ్ళైనా పుచ్చుకోవాలి. గోవిందనామాన్ని జపిస్తూ ఎవరు ఎక్కడ అసువులు బాసినా వారి జోలికి మేము కానీ మా ప్రభువు కానీ వెళ్ళంగాక వెళ్ళం. అంగన్యాస కరన్యాసాలతో ఋషి ఛందో దైవతంగా దీక్షావిధి పూర్వకంగా యంత్రసహితంగా ద్వాదశాక్షర లేదా అష్టాక్షర మహామంత్రాన్ని నిత్యము జపించే విష్ణు భక్తుల్ని అల్లంత దూరం నుంచి ఒక్కసారి దర్శిస్తే చాలు, బ్రహ్మహత్యా పాతకుడు సైతం పరిశుద్ధుడు.
ద్వాదశాక్షర మంత్రం ఏమిటంటే చెబుతాను విను. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేది ద్వాదశాక్షర మంత్రం. ఓం నమో నారాయణాయ అనేది అష్టాక్షర మహామంత్రం. శంఖచక్రాంకితులైన వైష్ణవులు విష్ణు రూపులై బ్రహ్మ యుగాంతకాలం వైకుంఠంలో నివసిస్తారు. హృదయంలో కానీ, సూర్యబింబంలో కానీ, జలరాశిలో కానీ, ప్రతిమలో కానీ, స్థండిలం మీద అనగా నేల వనపాలి రూపాన్ని భావించి లేదా రూపించి ధ్యానించేవారు తుదకు విష్ణుపదం చేరుకుంటారు. జయ గురుదేవదత్త.